ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారండి? సజీవంగా దేవుని యొక్క కృపను బట్టి మనం ఆరోగ్యముతో, ఆయుష్తో ఇలాగ మనం ఈ దినమంతా ఉన్నాం. కొన్ని అనివార్య కారణాలను బట్టి ఒక పది రోజులు నేను వీడియో చేయలేకపోయినాను. దయతో నన్ను మన్నించండి. దేవుని దగ్గర క్షమాపణ అడిగి మరలా నేను ఈ- ఈ దినం ఒక ఉపమానం ద్వారా వాక్య ధ్యానంలోనికి వెళ్ళాలనుకుంటున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు బైబిల్లో చూసినట్లయితే తను ఏ వాక్యం బోధించాలన్నా ముందు ఒక ఉపమానం చెప్పేవాడు. దాని ద్వారా వాక్య ధ్యానంలోనికి వారిని తీసుకెళ్లేవాడు. అలాగే నేను కూడా ప్రతిసారి ఏ వాక్య ధ్యానంలోనికి వెళ్ళాలన్నా ఒక ఉపమానముతో నేను వస్తాను. ఈ దినం కూడా ఒక ఉపమానాన్ని నేను మీ మధ్యలోనికి మధ్యలో పంచుకోవాలనుకుంటున్నాను. ఒక వ్యక్తి ఒక ఊర్లో చాలా ఘనంగా బ్రతుకుతా ఉన్నాడు. ఆయనకి ఆ ఒక మనసు ఏంటంటే ఆయనలాగా ఎవరు ఉండకూడదు, తనలాగా బట్టలు ఎవరూ వేసుకోకూడదు, తనలాంటి బండి ఎవరు వాడకూడదు, తను వేసుకునే బంగారం ఇంకొకరి దగ్గర ఉండకూడదు, తను వేసుకునే చేతులకు వేసుకునే రింగులు కూడా వేరే వారి దగ్గర ఉండకూడదు. అంటే తను ఎప్పుడు ఒక స్పెషల్ గా నేను ఉండాలి, నేను అందరికీ నేను ఒక స్పెషల్ గా కనిపించాలి, నన్ను చూసి అందరు అబ్బా ఇతను ఎంత ధనవంతుడు, ఎంత గొప్పవాడు, ఎంత స్పెషల్ గా కనిపిస్తాడు అని చెప్పి నన్ను ఆకర్షణగా చూడాలి అని చెప్పి రకరకాల వస్తువులు, రకరకాలవి అన్ని వేరే దేశాల నుండి ఆ తెప్పించుకొని కొనుక్కొని వాటిని ఉపయోగిస్తూ ఉండేవాడు. అయితే తనకు రకరకాల కార్లు ఉన్నాయి, బండ్లున్నాయి, ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, బంగారం ఉంది. తను ఒక రోజు ఆయనకు ఒక కోరిక కలిగిందంట. అందరూ కార్లు వాడుతున్నారు, నేను కార్లు వాడుతున్నాను, అందరూ బండ్లు వాడుతున్నారు, నేను వాడుతున్నాను. What is a special in that? I should be special from others. కాబట్టి నేను ఇంకా ఏదైనా వెరైటీగా ఆలోచించాలి అనుకోని ఒక రోజు రాత్రి ఆయన ఆలోచిస్తున్నాడంట. నేను ఏం చేస్తే ఇంకా స్పెషల్ గా నేను కనిపిస్తాను అనుకొని, అందరూ రోడ్లలో బండ్లలో పోతున్నారు, కార్లలో పోతున్నారు, this is routine life. నేను ఒక గుర్రాన్ని కొనుక్కుంటాను. ఒక గుర్రాన్ని కొనుక్కొని దాన్ని బాగా అలంకరించి దాని మీద నేను స్వారీ చేస్తూ వెళ్తాను, అప్పుడు అందరూ నన్ను చూస్తారు అనుకున్నాడు. అనుకొని వేరొక దేశము నుండి ఒక మంచి విలువైన ఒక గుర్రాన్ని తెప్పించుకున్నాడు. తెప్పించుకొని దాన్ని బాగా అలంకరించి అలంకరించి ఆ వ్యక్తి ఏం చేశాడంటే రోడ్లోకి వచ్చాడు. అందరూ కార్లలో వెళ్తున్నారు, బండ్లలో వెళ్తున్నారు, సైకిల్లో వెళ్తున్నారు, కొన్ని మంది నడిచి వెళ్తున్నారు, ట్రాక్టర్స్ లో వెళ్తున్నారు. Different different vehicles many are travelling.
కానీ ఇతను మాత్రము గుర్రం మీద స్వారీ చేస్తూ టక్ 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 అని ఒక వెరైటీగా వెళ్తున్నాడు. అందరూ ఆయన్ని చూస్తున్నారు. చిన్న పిల్లలు క్లాప్స్ కొడుతూ వావ్ గుర్రం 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 అని ఆనందపడతా ఉన్నారు. అప్పుడు ఈ వ్యక్తికి ఒక సంతోషం, అబ్బా నేను మరలా ఏమైపోయినాను, మరలా వెరైటీగా నేను కనిపిస్తున్నాను. ఈ కార్లు ఈ బండ్లు వాడటం వల్ల వాళ్ళలో నేను ఒకటిగా కనిపించాను. ఇప్పుడు నేను ఈ గుర్రం ఎక్కే వరకు అందరూ నన్ను చూస్తున్నారు. నాకిన్ని గుర్ర ఈ నేను నాకు ఇన్ని ఉన్నా కూడా తృప్తిని ఇవ్వలేదు, కానీ ఈ గుర్రము నాకెంతో తృప్తినిచ్చిందని చెప్పి మరలా ఇంటికి వచ్చిన తర్వాత వేరే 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 కంట్రీస్ నుండి ఇంకా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ గుర్రాలని తెప్పించుకున్నాడు. అప్పుడు తను ఆ ఇలాగ బ్రతుకుతా ఉన్నప్పుడు చాలా మంది ఆయన దగ్గరకు వచ్చి అడిగారంట, ఎందుకండి మీరు ఎప్పుడు స్పెషల్ గా కనిపించేస్తారు, ఎందుకు మీరు ఒక డిఫరెంట్ లైఫ్ లీడ్ చేయాలనుకుంటారు, ఏంటి what is your opinion in that, ఏంటి మీకు అసలు మీ అభి మీరు ఏమనుకుంటారు అని తనని అడిగినప్పుడు ఆయన అన్నాడంట, నేను ఎప్పుడు అందరిలాగా నేను బ్రతకడానికి ఇష్టపడను. I should be special in every area. నేను తినే దగ్గర నుండి పడుకునే వరకు నేను వాడే ప్రతి వస్తువు కూడా ఎవ్వరు వాడనివిగా నేను ఉండాలి. నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర అన్నీ ఉన్నాయి, ఏదంటే అవి చిటికలో నేను కొనుక్కోగల సామర్థ్యత నాకుంది అని చెప్పేసినాడు. తను ఏమనుకుంటున్నాడంటే తను అతిశయపడుతున్నాడు. He is proud himself, he is proud of himself. నేనే గ్రేట్, నేనే గొప్పగా ఉండాలా, నేనే వెరైటీగా ఉండాలా, నేను ఇలాగ ఉండాలా. Why? Because I have everything. I have money, I have properties, I have wealth, everything నా దగ్గర ఉన్నాయి కాబట్టి నేను ఇలాగే ఘనంగా బ్రతుకుతాను. నేను చనిపోయే వరకు నేను ఇట్లే ఉంటాను. నా దగ్గర అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, నా దగ్గర లేదంటూ ఏమీ లేదు. నేను మరణించేంత వరకు ఇలాగే నేను బ్రతుకుతాను అని చెప్పి మాట్లాడుతున్నాడు. నేను ఎందుకు అతని గురించి చెప్పాల్సి వచ్చిందంటే, ఇక్కడ ఇప్పుడు మనం వాక్య ధ్యానంలోనికి వెళ్దాము. కీర్తనల గ్రంథము ఇరవయో అధ్యాయము ఏడో వచనము. కీర్తనల గ్రంథము ఇరవయో అధ్యాయము ఏడో వచనంలో నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, కొందరైతే రథములను బట్టి అతిశయపడతారంట. రాజులు వారికి ఉండే రథాల్లో, గుర్రాల్లో లేదా ఉన్నవారు వెరైటీగా ఆ వ్యక్తి అయితే ఎలాగైతే నేను ఇంకా డిఫరెంట్ గా కనిపించాలి, నాకు అన్ని ఉన్నాయని అతిశయపడుతూ, నా గుర్రాలు ఉన్నాయి, వెరైటీ వెరైటీ కంట్రీస్ నుండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కంట్రీస్ నుండి నేను వెరైటీ ఆఫ్ హార్సెస్ ని ఆర్డర్ చేసుకున్నాను, నేను రోజుకో గుర్రాన్ని ఎక్కుతాను, రోజుకొక మోడల్ గా తిరుగుతాను అని తను అతిశయపడుతున్నాడు. అలాగ లోకస్తులు అతిశయపడతారు. కానీ ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది ఏంటంటే, ఇక్కడ దావీదు అంటున్నాడు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. Yes, we must be proud of God, Jesus Christ. Yes, నిజంగా మనం దేవుని యొక్క నామాన్ని బట్టి మనం అతిశయించాలి. మన దగ్గర ఏమీ లేకపోయినా we have God's power. ఆయన యొక్క ఆత్మ అభిషేకము మనతో ఉన్నంతసేపు మనము దేవునిలో అతిశయించాల. ఎక్కడికి వెళ్ళినా ఎస్ నేను దేవుని బిడ్డను. We must be proud our self. Why? Because we have the great God. ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మనమైతే మన దేవుడైన యెహోవాని బట్టి అతిశయపడదుము. మేము ఆస్తిని బట్టి అతిశయపడము, మేము అంతస్తులను బట్టి అతిశయపడము, మేము డబ్బును బట్టి అతిశయపడము, మేము అందాన్ని బట్టి అతిశయపడము, కానీ మాకున్న చదువులను బట్టి అతిశయపడము. కానీ మేమైతే మా దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. ఒకరోజు పేతురు యోహాను వారు దేవాలయంలోనికి వెళ్ళుచున్నప్పుడు అక్కడ ఒక కుంటివాడు కూర్చొని ఉన్నాడు. వారు మంచి వస్త్రములు వేసుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఆ భిక్షగాడు, ఆ కుంటివాడు అనుకున్నాడు, వీరి దగ్గర నాకు ఏదైనా వెండి బంగారం దొరుకుతుందేమో అని, అయ్యా నాకు దానం ఆ భిక్షం ఇవ్వండి అని అడిగినప్పుడు ఆ యొక్క శిష్యులు అంటారు ఏమని, మా దగ్గర వెండి బంగారములు లేవు, కానీ నజరేయుడైన యేసు నామములో నీవు లేచి నడు అన్న వెంటనే ఆయన పాదములు చీల మండలములు బలము పొందుకొని ఆయన లేచి నడిచినట్లుగా మన వాక్యంలో చూస్తున్నాం. ఏ వెండి మనల్ని ఏమీ చేయలేదు, ఏ బంగారం ఏమీ చేయలేదు, కానీ దేవుని యొక్క నామము సమస్తము అద్భుతంగా చేయగలడు. అందుకే దేవుని వాక్యం చెప్తుంది ఇక్కడ, కొందరైతే రథములను బట్టి, కొందరైతే గుర్రములను బట్టి, కొందరు అందాలను బట్టి, కొందరు ఐశ్వర్యాలను బట్టి, కొందరు చదువులను బట్టి, కొందరు వారికి ఉన్న టాలెంట్స్ ను బట్టి, స్కిల్స్ ను బట్టి అతిశయపడతారు. కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయించాలి.
ఎస్, మనకి ఏమీ లేకపోయినా దేవుడు మనతో ఉంటే మనకి అసాధ్యమైందంటూ ఏది లేదు. దేవుడు సమస్తము చేయగలడు. అందుకే మనం దేవునిలో అతిశయించాలి. ఎవ్రీ డే మనం దేవుని స్తుతించాలి. అయ్యా, నీవు నాకు ఇచ్చిన ఈ రక్షణను బట్టి నీకు స్తోత్రము. ఈ దేవుడు కాగల జనులు ధన్యులు అన్నావు. అట్టి ధన్యతను నాకు ఇచ్చినందుకు నీకు వందనాలయ్యా. నిజంగా నీవిచ్చిన ఈ యొక్క ప్రాణ త్యాగాన్ని బట్టి నీకు స్తోత్రం ప్రభువా అని చెప్పి దేవునిలో మనం అతిశయించాలి. మనకుండే వేటిని బట్టి మనం అతిశయించాల్సిన అవసరము లేదు. మనకుండే బలాన్ని బట్టి, మనకుండే బంధుత్వాన్ని బట్టి, మనకుండే ప్రతి ఏదిని బట్టి కూడా మనం అతిశయించాల్సిన అవసరము లేనే లేదు. మనకి ఏది లేకపోయినా యేసయ్య ఆయన మనతో ఉంటే మనము అతిశయిస్తాము. అలాగే ఆయనను బట్టి మనం అతిశయించాలి. వేరే ఏది అవసరం లేదు. మరలా మన యొక్క వాక్యం చదువుకుందాం. కొందరైతే కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. హల్లెలూయా. ఆ యొక్క ధనవంతుడు ఎప్పుడు అతిశయిస్తా ఉన్నాడు. నేను ఇలా ఉండాలా, నా దగ్గర అన్నీ ఉన్నాయి, నేను వెరైటీగా బ్రతుకుతాను, నేను చచ్చిపోయే వరకు అలాగే ఉంటాను అని తనకు తాను అతిశయపడుతున్నాడు. కానీ మనకి ఏది లేకపోయినా దేవుని నామాన్ని బట్టి మనం అతిశయపడాలా. ఇంకొకటి బైబిల్లో ఒక మాట సెలవిచ్చుచున్నది, నా కుమారుడా, నువ్వు తినుము, త్రాగుము, సుఖించుము. ఈ రాత్రే దేవుడు నీ ప్రాణం అడిగితే సంపాదనంతా ఏమైపోతాది? నువ్వు సంపాదించింది, నువ్వు తినేది, నువ్వు త్రాగేది, నువ్వు అనుభవించే సుఖము, నువ్వు ఏమైపోతావు? మనకేది లేకపోయినా యేసయ్య మనతో ఉంటే ఈ రాత్రే మనం మరణించినా కూడా ఆయనతో ఉంటామనే ఒక అతిశయము మనలో ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు. తండ్రి, ఈ సమయమందు మీరు మాట్లాడిన మాట కొరకై వందనాలు. కొందరైతే రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, కానీ మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. ఎస్, మాకేమీ లేకపోయినా యేసయ్యా మీ నామములో మేము అతిశయించినట్లుగా కృప చూపండి. అవునయ్యా, ఈ రాత్రే మీరు మా ప్రాణం అడిగితే నైనా మాకేమీ లేకపోయినా మేము మీతో పరలోకములో చేర్చగలమనే ఒక గొప్ప విశ్వాస్యత, నమ్మకము, అతిశయము మాలో ఉంది ప్రభా. మాలో ఆ విశ్వాసాన్ని ఇంకనూ నీరు కట్టి ఫలింప చేయండి. ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఈ వాక్యము మాలో వినే వారిలో ఫలించినట్లుగా కృప చూపండి. దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.